దాన్ని ఏమన్నా మొన్న చర్చకు వచ్చిందా సార్ విషయాల్లో పెట్టాం కదా కమిటీ కూడా మెంబర్గా ఉంటాయి కమిటీలో కాదు అది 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 కూడా చూడాలి ఇచ్చారా లోకల్ బాడీస్ నుంచి ఎప్పటికప్పుడు పవర్ కట్ చేశారు ఇది డబ్బులు కట్ చేశారు ఫైనాన్స్ కమిషన్ నుంచి అవి మీకు వచ్చాయా అంటే గవర్నమెంట్కి వెళ్ళిపోయినాయా పార్ట్ అది చూడాలి లెక్కలు చూడాలి సార్ లెక్కలు చూడాలంటే ప్రజెంట్ సిఏజీ కూడా లాభం లేదు కొత్త సీఏజీ ఏర్పాటు చేయాలి ఇప్పుడు ఈ నంబర్స్ షోన్ హెవ్ ఆల్రెడీ క్రాస్డ్ రెడ్ మార్క్ ఐ బిలీవ్ సో విల్ యూ బీ సెటింగ్ అప్ కమిటీ టు హ్యాండిల్ అండ్ టేక్ కేర్ ఆఫ్ ద న్యూ పాలిసీ కమిటీ వాట్ కమిటీ సార్ కమిటీ టు లుక్ ఆఫ్టర్ ద దెఫిసిట్ నంబర్స్ విచ్ యూ హెవ్ షోన్ టువ్ సేయింగ్ ఆల్ దీస్ థింగ్స్ పబ్లిక్ హ్యావ్ ఓ థింక్ and then committee committee in important will take all opinions if necessary expert committee if possible we'll have expert committee view we'll work it out various options so will you delete those true up charges and election will uh, those true up the excessive charges that he levied will you delete those charges those true up charges in the election uh, in the current power bills no what i am saying ఇఫ్ యూ డూ దట్ ఫర్దర్ ఇటు ఎక్కడ పోతాం తెలియదు కదా ఇప్పుడు అప్పులే అంత ఉంటే రేపు కొనలేకపోతే కోల్ కొనలేకపోతే మళ్ళీ ఎక్కడ పోతాం ఫౌర్ ఇవ్వలేం ఇది ఒక విషయ సర్కిల్లో ఉన్నాం ఈ విషయ సర్కిల్ నన్ను అర్థం చేసుకొని స్టెప్ బై స్టెప్ అవుట్ టు కమ్అట్ అనేది కొంచెం టైం పడుతుంది వీళ్ళు ఆల్ అల్టిమేట్గా కన్జూమర్కి మెరుగైన సేవలు అందించాలి దానికోసం వర్కౌట్ చేస్తారు లాస్ట్ టైం ఏం చేశారు ఇష్టానుసారంగా చేసి పంతొమ్మిది వరకు మేము చేసిన పనులు ఉపయోగించుకొని ఇరవై నాలుగు ఇరవై మూడుకు వచ్చే కొద్దికి ఫవర్ కట్లు పెట్టే పరిస్థితికి వచ్చారు ఐ డోంట్ వాంట్ గో టు పవర్ కట్స్ అగైన్ క్వాలిటీ ఫవర్ ఇవ్వాలి కాస్ట్ ఎఫెక్టివ్ ఇవ్వాలి ఏమేమి మార్గాలను చూసుకోవాలి వన్ ఇస్ షార్ట్ టర్మ్ మీడియం టర్మ్ లాంగ్ టర్మ్ ఐ హాట్ టు ప్లానెట్ సో విల్ స్టేట్ గవర్నమెంట్ లాంచ్ క్యాంపెయిన్ ఫర్ కామన్ పీపుల్ టు అడాప్ట్ రూఫ్ టాప్ సోలార్ ప్యానెల్స్ ఎవ్రీథింగ్ విల్ డూ వాట్ ఆల్ పాజిబుల్ ఎవ్రీథింగ్ ఒకవేళ అందరూ రూఫ్టాప్కి వెళ్ళిపోయి అందరూ పవర్ వాళ్ళే మేము జనరేట్ చేసుకుంటాం అంటే కామన్ మ్యాన్కి ఇవ్వాల్సి కూడా ఉంది మళ్ళీ అది కూడా ఒక ఇవన్నీ కూడా ఏంటంటే హైబ్రిడ్ మోడల్లో వెళ్ళాలి ఎవ్రీథింగ్ మేము ఇన్ఫర్మేషన్ తెప్పించుకుంటాం అదే సమయంలో ఆరోపణలు చేస్తారా కమిటీలు వేస్తారా ఎన్క్వైరీలు వేసేస్తారా ఎవరు ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్ కూడా చేసేస్తారా మీరంటే దానికి సమాధానం లేదు కాదు ఇప్పటికే ఈ రాష్ట్రంలో ఒక భూతం ఉందని ఎవడు రావాలంటే భయపడుతున్నారు మేము అందుకే పదే పదే చెప్తున్నా ఆ భూతాన్ని రాబోయే రోజుల్లో శాశ్వతంగా భూములను పెడతాం సమాధి కట్టేస్తాం భూత భూతాన్ని రాజకీయ సమాధి కడతాం అని చెప్తున్నాం అలాంటి చెప్పినప్పుడు మీరు కూడా ఇమీడియట్ ఎన్క్వైరీ వేసేస్తారా లేదంటే ఇంకోటి చేసేస్తారంటే ఎవరు రారు రాష్ట్రానికి మనం ఒక పద్ధతి ఉంది ప్రజాస్వామ్యంలో ఉన్నాం ఒక పక్క చట్టాలు ఉన్నాయి ఉన్నాయి ఒక పక్క మనం ఉన్నాం అందుకే అమరావతిని ఏం చేశాడు ఒక అగ్రిమెంట్ చేశాం అమరావతిలో అగ్రిమెంట్ ఏంటి రైతులు సిఆర్డిఏ రాజధాని ఇద్దరు కలిసి సిఆర్డిఏ కలిసి ఒక మ్యూచువల్ అగ్రిమెంట్కి వచ్చారు మేము భూమి ఇస్తాం తిరిగి మాకు మీరు ఇవ్వాలని ఒక అగ్రిమెంట్కి వచ్చారు ఆ అగ్రిమెంట్ చల్లదు నేను మూడు రాజధానులు పెడతాను పెట్టాడు ఏమైంది సుప్రీంకోర్టు పోయాడు ఐదేళ్ళు అయిపోయింది మూడు రాజధానులు రాలేదు ఉండే రాజధాని పోయింది కొండ నాలుగు మంది వేస్తే ఉండే నాలుగు ఓడిపోయింది అది అతను చేసిన పని దానివల్ల ఎంత నష్టం వచ్చింది లక్షల కోట్ల రూపాయలు నష్టం వచ్చింది లక్షల కోట్ల రూపాయలు ప్రజాధనం ఆవిరి అయిపోయింది అందుకే నేను చెప్పాను తెక్కలోడు సంతకపోతే ఏమవుతుందని అదే జరిగింది తిరునాళ్ళకి పోతాయి మీరు కూడా నన్ను ఎమోషనల్గా డిస్టర్బ్ చేయాలి మీరు అది చేస్తారా మీరు ఐదేళ్ళు ప్రెస్ కాన్ఫరెన్సే చూడాలి మీరు మీరు మాట్లాడుతున్నారు కాదు నేను ఇంత డెమోక్రటిక్గా క్వశ్చన్స్ అన్నిటికీ సమాధానం చెప్తున్నా మీరు అడిగిన దానికి అన్నిటికీ సమాధానం చెప్తున్నా నాకెందుకంటే ఐఎమ్ కాన్ఫిడెంట్ వాట్ ఐఎమ్ డూయింగ్ ఈజ్ రైట్ ఐ వాంట్ కన్విన్స్ యూ ఐ వాంట్ టు టేక్ ఫార్వర్డ్ అండ్ కన్విన్స్ పీపుల్ సార్ పవర్ ప్లాంట్స్కి కోల్ షార్టేజ్ అనేది బాగా ఇష్యూగా ఉంది సార్ అంటే టూ డేస్ కానీ త్రీ డేస్ కంటే కూడా ఎక్కువ ఉండటం లేదు ఏది పవర్ ప్లాంట్స్కి కోల్ ఇష్యూ కోల్ కోల్ షార్టేజ్ ఉన్నాయి అది అంటే త్రీ టు ఫోర్ డేస్ ఉంది ఇంకా అది కూడా బిల్డప్ చేయాలి కోల్ కూడా బిల్డప్ చేయాలి ఇవన్నీ ఎట్లుంటాయంటే ఇప్పుడు వర్షాకాలం వచ్చింది ఎవడైనా కానీ ముందుంటే కామన్ సెన్స్ ఉంటే వర్షాకాలానికి మామూలు కంటే ఒకప్పుడైతే నేను నెలకు కూడా బిల్డప్ చేసాం పది రోజులు పది రోజులు నెలకు బిల్డప్ చేసాం ఇప్పుడు అది కూడా పోయింది అలాంటి సమస్యలు ఉన్నాయి అవి కూడా బిల్డప్ చేస్తాం ఏం చేయాలో చేద్దాం ఒకటి కాదు చాలా సమస్యలు ఉన్నాయి మీరు కూడా రాస్తే పాజిటివ్గా రాయండి లేకపోతే ఎడ్యుకేటివ్గా రాయండి ప్రజలకు ద్రోహం చేసే పని చేయద్ది అని మీరు కూడా సార్ ఈ ఐడియల్ పవర్ ప్లాంట్స్ నిర్వహణ లోపంలో ఉన్నాయి రెండోది సీలియర్ పవర్ ప్లాంట్ ఒకటి నిర్మాణంలో ఆగిపోయింది సార్ ఆగి ఆగిపోలా ఇంకా ఉంది ప్రాసెస్లో ఉంది ఇక్కడ పిఎం సూర్య అని డొమెస్టిక్ ఇచ్చారు అది మీరు చెప్పిన ప్రోగ్రామ్ కుసుమ్ అని బి అని ఫామ్ ల్యాండ్కి ఇచ్చారు కుసు సి స్టేషన్ లెవెల్లో కూడా ఒక ప్రోగ్రామ్ ఇచ్చారు అంటే సబ్స్టేషన్ లెవెల్లో డిమాండ్ సప్లై బ్యాలెన్స్ కోసం ఒక యాభై మెగావాట్లో అరవై మెగావాట్లు అక్కడ ఇచ్చి అక్కడ చేయడం కుసుమ్ బి ఫామ్ ల్యాండ్లోనే వాళ్ళకు సోలార్ అవన్నీ పర్మిషన్లు ఇవ్వడం వాళ్ళు చేయడం అదే మరి గారు వచ్చి డొమెస్టిక్ ఇచ్చి రూఫ్ టాప్లో పెట్టడం ఈ మూడు ప్రోగ్రాంలు కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చింది ఇది ఏ విధంగా లాజికల్గా తీసే పాను టేక్ టేకిప్ ఎంతవరకు మొన్న బీపీఎల్తో మాట్లాడాం బీపీసీఎల్ వాళ్ళు కూడా వస్తున్నారు అది వస్తే ఇక్కడ పెడతారా ఎక్కడ పెడతారా వాళ్ళ కన్వీనియన్స్ అవన్నీ మాట్లాడుకొని మ్యూచువలీ అగ్రేడ్ ప్లేస్లో పెట్టాలని మన రాష్ట్రానికి రావాలని ఆశిస్తున్నా ఓకే థ్యాంక్ యూ